ఈరోజు ఎన్టీఆర్ నూట రెండవ జయంతి నిజంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగ చేత తెలుగు దర్శనం వ్యక్తం చేస్తుంది గత కొన్ని రోజులుగా ఈ విషయం పైన మేము గట్టిగా ప్రావడం చేశాం ఎందుకంటే ఎన్టీఆర్ జనాల్ని పార్టీ ఒక కాదు ఒక భగవంతుగా కొలుస్తున్నారు మన వ్యక్తికి ఈ వ్యాలీ నిజంగా తెలుగు జాతి గర్వపడుతుంది ఒక దసరా దీపావళి ఉగాది కృష్ణాష్టమి సంక్రాంతి అన్ని పండుగలు ఒకే వేళ వచ్చినట్టు వచ్చింది మనం ఒకటే కోరుతున్నాం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంకొక చరిత్ర నిర్వహిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అలా ఒకటే ఈ మహానాడికి ఇది ఒక సరిపోతు ఎరుగు వచ్చింది రిపట్గా అదే హిందీ రామారావు గారు మనం చూస్తాం ఎయిటీ టూలో కాంగ్రెస్ పార్టీ తెలుగు వారు అంటివేస్తుంటే మేము మద్రాసే కాదు ఇడ్లీ సాంబార్ కాదు మాకు రాష్ట్రం ఉంది తెలుగు చేతుందని చెప్పి ఆ రోజు పార్టీ పెట్టి తొమ్మిది మాసాల్లో ప్రజలు సృష్టించారు ఇవాళ ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎన్టీఆర్ లాగా ఇక్కడ బ్రేక్ మగాడు మనగాడు పుట్టడు అందుకే తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతం పుట్టింది సమాజమే దేవాలయం ప్రజలే దాని పార్టీ ఆయన పెట్టిన ముహూర్త బలండి అలా తెలుగుదేశం పార్టీ తెలుగు జాతులందరికీ ఈ పార్టీకి చావలేదు అసలు చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుతాం నిండు నూరేళ్ళు మీరు ఉండాలి ఆంధ్రప్రదేశ్ని తప్పనిసరి తీసుకెళ్ళాలి ఈవేళ తెలుగు వారి పరుషాన్ని ప్రపంచాన్ని చాటిన వ్యక్తి తలవర తెలుగు అదో ఇండియా నిలబడి ఇండియా అయితే చంద్రబాబు నిలబెట్టారు అందువల్ల వాళ్ళు చాలా మంది నన్ను ఈ మధ్యకాలంలో కోగట్టు అన్నారు కానీ ఈ కోవట్టే ఎన్టీఆర్ది జయంతి చేసేలాగా అధికారిక తీసుకొచ్చాం అందులో ఈ బీవీ రామ్కి ఎన్టీ రామారావు భర్మ పద్దెనిమిది అయితే నా జన్మం జరిగే పద్దెనిమిది అందులో ఎన్టీ రామారావు బంధం ఉంది డిఫరెంట్గా ఒక తెలుగుదేశం పార్టీ అభిమానిగా చేశా అంతే కాని రామాలు ఆ డెఫినెట్గా చంద్రబాబు ఈ సెల్యూట్ చంద్రబాబు నాయుడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఓ విజువల్ లీడర్ డిఫరెంట్ గా ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచ తీసుకెళ్తారు డిఫరెంట్ గా ఈ మహానాడు కడపలో ఊహించిన విధంగా వస్తారు నిజంగా జగన్ అడ్డాలోనే అవుట్ అయిపోయింది అంటే తెలుగుదేశం పార్టీ ఎవరికి ఈ పార్టీకి లేదు ఏ పార్టీగా పోవాలి తప్ప ఎన్టీఆర్ పార్టీకి చావ్ బాగా చేస్తూ జింద్ జోహార్ ఎన్టీఆర్